నువ్వు ఎక్కడా ఇబ్బంది పడకుండా నిన్ను చూసుకునే బాధ్యత అని చెప్పి కూడా మరి లోకేష్ అన్న నన్ను నిన్న ఆయన చెప్పడం కూడా జరిగింది. రాజకీయాల్లో మహిళలు రావాలంటే కష్టమమ్మా, ఏం భయపడకు, మీకు మేము అండగా ఉంటామని చెప్పి నాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ 2 నెలలు కూడా నేను నంద్యాలలో కూడా ఎక్కువ తిరగడం జరుగుతుంది. ఎవరిని ఏ లీడర్ని అడిగినా ఏ గ్రామంకి వెళ్ళినా మరి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చెప్పే ఒకటే ఒకటి, మాకు రోడ్లు వేయట్లేదు, మాకు ఈ 10 సంవత్సరాలు ఎటువంటి మరి అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా ఆపుతున్నారని చెప్పి ప్రతి ఒక్క గ్రామంలో కూడా మరి చెప్పడం జరిగింది. గతంలో మా నాన్న భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి తెలుగుదేశం పార్టీకి వస్తేనే మనకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, ప్రజలందరూ కూడా పెద్ద స్థాయిలో మరి వాళ్ళకి ఏదైనా మంచి చేయడానికి ఒక అవకాశం దొరుకుతుందని చెప్పి తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత నిజంగాంటే నేను నాన్న దగ్గర నుంచి చూశాను, చాలా తృప్తిగా ప్రజలకి మంచి చేస్తున్నామని చాలా ఆనందపడేవారు. కానీ ఎక్కువ రోజులు కూడా మరి ఆయన ఏ కార్యక్రమం తీసుకొచ్చినా కూడా అది అడ్డుకొనడానికి చాలా మంది ప్రయత్నించినారు. నాన్న తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత చాలా మందికి పెన్షన్లు కానీ రేషన్ కార్డులు తీసుకొచ్చిన మీ అందరికీ కూడా తెలుసు. కొత్త పెన్షన్లు రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టి మీ చేతికి పెన్షన్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నా కూడా అడ్డుపడేవారు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పేవాళ్ళు, మీరు కార్యక్రమాలు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏదైనా ఉంటే నా దగ్గరికి తీసుకురండి, తప్పకుండా అవన్నీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఆ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి మరి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి దురదృష్టము ఈరోజు మా నాన్న ఈ అభివృద్ధి కార్యక్రమాలు చూడడానికి ఆయన లేకపోయినా కూడా నిజంగా ఆయన ఆత్మ శాంతిగా కలుగుతుందని కూడా నేను ఈరోజు భావిస్తున్నాను. 1100 కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టి మరి నంద్యాల అభివృద్ధి చేస్తున్నారంటే దానికి కారణము ఒకటే ఒకటి. ఆ రోజు భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారు నేను అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా ఆయన ఒకటే మాట చెప్పినారు, మీ నాన్న చనిపోయిన ముందు రోజు వచ్చి నన్ను కలిసి నాకు చివరి కోరికలు అన్నట్టుగా మరి నాకు చెప్పడం జరిగింది. నంద్యాల తాలూకాని అభివృద్ధి చేయాలి, నాకు ఇది చివరి కోరిక అని చెప్పి మరి ముఖ్యమంత్రి గారికి మా నాన్న చెప్పుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కలిసిన తర్వాత రోజే మా నాన్న గుండెపోటుతో చనిపోయారు. కానీ ముఖ్యమంత్రి గారు కూడా మరి ముఖ్యమంత్రి గారు లోకేష్ అన్న కూడా ఇద్దరు మరి ఇంటికి వచ్చి నాకు హామీ ఇవ్వడం జరిగింది. మీ కుటుంబ బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది, మీ నాన్న ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఈ రోజు నాకు అండగా నిల్చున్నారని చెప్పి కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కుటుంబంలో